పక్షాలను కూడా పాల్గొనేటట్టుగా ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేటట్టుగా చేశారు. ఈనాడు వారి కుమారులు ఆయన ఈ రెడ్ బుక్ అమలు అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం ఘోరంగా విఫలమైపోయింది. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే, ఈ నీటి ఇప్పుడు నిన్న జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికల్లో మేము నిజానికి రెండు నెలల నుంచి ఒక నెల నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. అందరినీ కూడా మనకు బద్వేల్ నియోజకవర్గంలో మొత్తం యాభై అరవై నీటి సంఘాలు ఉన్నాయి. యాభై మైనరు, పది మీడియం నీటి సంఘాలు. మేమందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పాల్గొందామని చెప్పి మా క్యాడర్ అందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులందరినీ కూడా కలిసినాం, ఆర్డీఓ గారిని కలిసినాం, డిఎస్పీ గారికి పోలీస్ అధికారులకు చెప్పినాం, నీటిపారుదల అధికారులకు చెప్పినాం. సరే, ఇది ఏమీ ఇబ్బంది లేదు, అన్ని కూడా సక్రమంగా జరుపుతాము అని చెప్పి మాత్రం మాకు అస్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ దీంట్లో నిజంగా ఈ నీటిపారుదల శాఖలో దీంట్లో ఈ చట్టంలో ఈ నీటి వినియోగదారుల సంఘం సెక్షన్ నాలుగులో నమూనా నాలుగు మూడు ఆరు కింద దాంట్లో ఉండేటువంటి నేను ఆ ప్రొవిజన్ ఒక్కసారి చదువుతాను. నేను సత్యనిష్టతో ధృవీకరిస్తూ క్రింది విధేల క్రింది విధేయంగా తెలియజేస్తున్నానని చెప్పి ఆయన ఒక ఒక దాని మీద పోటీ చేసే అభ్యర్థి ఒక ధృవీకరణ పత్రం ఇవ్వాలి. దాంట్లో ఏమంటాడంటే, నేను ప్రభుత్వానికి లేదా రైతు సంస్థకు చెల్లించాల్సున్న భూమి శిస్తు లేదా నీటి పన్ను లేదా ఛార్జీలను సకాలంలో డబ్బు చెల్లించని ఎగవేతదారుణ్ణి కాదు, నేను ఆ డబ్బు చెల్లించని ఎగవేతదారుణ్ణి కాదు అని ఒక ధృవీకరణ పత్రంలో ఆయన సంతకం చేయాలి. అదే దాంట్లో ప్రొవిజన్ ఉంది. ఈ క్లాజును అడ్డం పెట్టుకొని ప్లాన్ చేసినారు ఇక్కడ ఈ ఎన్నికలు ఏకపక్షంగా జరగడానికి. ఏమని ప్లాన్ చేసినారు? ముందు మీరు ఈ భూమి శిస్తు ఇది నీటి నీటి తీరువ ఆ పన్ను కట్టడానికి మీరు పన్ను కట్టాలి అని చెప్పారు. సరే అని చెప్పి ఇదంతా కూడా ఎక్కడ కట్టాలి అంటే తహసీల్దార్ గారు వాళ్ళ ఆఫీసులో కట్టొచ్చు అని చెప్పినారు. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా ఆఫీసులో కాదు, మీరు విఆర్ఓల దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఈ పన్ను కట్టండి, మీరు ఎన్ఓసి తీసుకోవాలి అని చెప్పి మళ్ళా ఒక నిబంధన పెట్టినారు. ఎక్కడ కూడా క్లారిటీ లేదు. నిజానికి ఓన్లీ ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. నేను ఎగవేతదారుని ఎప్పుడైతానో నాకు ఏదైనా నోటీస్ ఇచ్చి ఈ పన్నుకు మనం ఇంటికి ఉంటాం ఎక్కడైనా, అక్కడ మన వాళ్ళు నోటీస్ ఇవ్వాలి ముందు మనకయ్యా నువ్వు ఇంత కట్టాలి అని. ఎక్కడా ఏమీ లేదు. అయినా ఆ క్లాసు పెట్టుకొని అయ్యా మేము డబ్బు కడతాము అంటే విఆర్ఓలు ఎక్కడా కనబడరు. అన్నా మేము వచ్చేస్తామని చెప్పడం, అన్నా భోజనానికి పోయేస్తాం, మళ్ళా వెళ్ళిపో అసలు సహకరించకుండా వాళ్ళు ఎక్కడ లేకుండా వెళ్ళిపోయారు. మా వాళ్లకు మామూలుగా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయినటువంటి ఒక పరిస్థితి. దీంట్లో ఒక మేము మళ్ళీ పోలీస్ అధికారులను చాలా గట్టిగా అడిగితే పోలీస్ అధికారులు ఒకటి రెండు చోట్ల మూడు చోట్లైనా కూడా ఇవ్వండి అని చెప్పి వాళ్ళ యొక్క అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంత నిర్వీర్యం అయిపోయిందంటే, నేను ఆర్డీఓ గారిని కూడా ఇంతకు ముందే అడిగినాను, అది ఏమి లేదంటారు. కానీ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు సార్ మాకు తహసీల్దార్ చెప్పాలి, ఆర్డీఓ గారు చెప్పాలంటారు. సో ఈ విధంగా ఈ రసీదులు ఇవ్వకుండా మొత్తం అన్ని సంఘాలు కూడా చేసినారు. మూడు సంఘాలకు నాలుగు సంఘాలకు ఇచ్చిన తర్వాత రసీదులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎన్ఓసి ఇవ్వలేదని చెప్పి ఈరోజు.